కేంద్రంలో మాదే గవర్నమెంటు, రాష్ట్రంలో మాదే గవర్నమెంటు, ఎన్డీఏ సర్కారు, డబల్ ఇంజన్ సర్కారు. డబల్ ఇంజన్ అంటే ఏమ్మా, ఇంకా ఫుల్ స్పీడ్లో పోవాలి అట్లే. ఒక ఇంజన్ అయితే తట్టుకోలేదని డబల్ ఇంజన్ పెట్టి డబల్ ఇంజన్ కొడతామన్నారు సర్కారులో. అదే అడుగుతా ఉన్నాం, డబల్ ఇంజన్ సర్కార్ అని చెప్పిన మీరు ఈ డబల్ ఇంజన్ సర్కార్ ఏమైనా రాష్ట్రానికి చేసిందా? నేను ఒకటే అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డబల్ ఇంజన్ సర్కార్లో ఈ రాష్ట్రానికి జరిగింది ఏమప్పా అంటే, మన రాష్ట్రంలో ఏనాడు లేనంతగా ఇవాళ అప్పులు తెస్తా ఉన్నారు. డబుల్ డబుల్ అప్పులు, అది స్పీడ్ స్పీడ్గా అప్పులు. ఒక సంవత్సర కాలంలో అంటే పన్నెండు మాసాల కాలంలో ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చారు. ఒకే ఒక్క అమరావతి రాజధాని పేరు మీదుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చారు. మంత్రి నారాయణ గారు అంటారు ఇంకా ముప్పై ఒక్క వేల కోట్ల అప్పు తెస్తామంటాడు. రాజధాని కోసమే అరవై రెండు వేల కోట్ల అప్పు. కానీ చంద్రబాబు నాయుడు ఢిల్లీకి పోయినప్పుడు ఢిల్లీలో అంటాడు అరవై రెండు కాదు డెబ్బై ఎనిమిది వేల కోట్లు తెస్తామంటాడు. మరి నేను జగన్మోహన్ రెడ్డి అప్పుడు మీరు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేస్తాడు, రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాళా తీయిస్తా ఉన్నాడు, శ్రీలంక మాదిరి తయారు చేస్తా ఉన్నాడని చెప్పారు. మరి మీరు ఒక సంవత్సర కాలంలో ఎక్కడ పడితే అక్కడ ప్రతి మంగళవారం అప్పు చేస్తా ఉన్నారు. బాగా గుర్తుపెట్టుకోండి, మంగళవారం అంటే చాలు ఆ రోజు ఒక నాలుగు మూడు వేల కోట్లు అప్పు. ప్రతి మంగళవారం అప్పు చేస్తా ఉన్నావు, ఏడ పడితే ఆడ చేస్తా ఉన్నావు. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్తో అప్పు చేశావు, వరల్డ్ బ్యాంక్తో అప్పు చేశావు, హడ్కో దగ్గర పదకొండు వేల కోట్ల అప్పు తెచ్చావు, జర్మనీ కేఎఫ్డబ్ల్యూ సంస్థ దగ్గర ఐదు వేల కోట్ల అప్పు తెచ్చావు. మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తా ఉంది తప్ప ఈ డబుల్ ఇంజన్ సర్కారు వాడు సాధించింది ఏమీ లేదు. పైగా చంద్రబాబు నాయుడు పాపము అధికారం వచ్చిన సంవత్సర కాలంలో ఇరవై ఒక్కసార్లు ఢిల్లీకి పోయినాడు. ఇరవై ఒక్కసార్లు పాపము ఒక విషయంలో మెచ్చుకోవాలి, ఆయనకు వయసు డెబ్బై ఆరు ఏండ్లు, కానీ పాపం కాలేజీ పిల్లోడు పరిగెత్తినట్టు పరిగెత్తాడు, పరిగెత్తి పరిగెత్తిపోతా అన్నాడు. ఆడ పై పైన అక్కడ అందరూ మంత్రుల్ని, ప్రధానమంత్రిని కలుస్తా ఉన్నాడు, ఫైనాన్స్ మినిస్టర్ని కలుస్తా ఉన్నాడు, హోమ్ మినిస్టర్ని కలుస్తా ఉన్నాడు, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ని కలుస్తా ఉన్నాడు. మనమంతా టీవీలో చూసి అబ్బా ఏం కష్టపడుతున్నాడు, ఏం కష్టపడుతున్నాడు, పాపం పిల్లోడు తిన్నట్లు తిరుగుతా ఉన్నారు నాయన. మా కాళ్ళకి కొంతమంది అయితే తెలుగుదేశం వాళ్ళు కాళ్ళకు బలపలు కట్టుకుని తిరుగుతా ఉన్నాడు అని చెప్తారు.
తిరిగినావు, ఏం చేశావో చెప్పమంటే దానికి సమాధానం లేదు. నువ్వు ఏం అడిగావు, వాళ్ళు ఏమిచ్చారో చెప్పమని మేము అడుగుతా ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో కేంద్ర ప్రభుత్వం నుంచి నువ్వేం సాధించావు? అప్పులు మాత్రం వేస్తా ఉన్నావు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తా ఉన్నావు. నువ్వు సాధించింది ఏమీ లేదు. గ్యారంటీ చెప్తాం, నువ్వు సాధించిందే లేదు. పైగా ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో సమస్య ఏమంటే, చంద్రబాబు నాయుడు అదే కదా చెప్తా అంటే మేము కూడా, ఈ చంద్రబాబు నాయుడు అధికారం లేకపోతే ఆయన పాపం బాగుంటాడు. అప్పుడు అధికారం లేనప్పుడు మన వాళ్ళు చెప్తే ఆయన కూడా కరెక్ట్ అంటాడు, మీరు చెప్పింది కరెక్టే కదా, జనానికి మేలు జరిగేది అని కూడా అంటాడు. ఒక్కోసారి మనకంటే బాగా చెప్తాడు కూడా. కానీ అదేమో కానీ చంద్రబాబు నాయుడు అధికారంకి వచ్చి ఆ కుర్చీలో కూర్చుంటానే కుర్చీలో కూర్చుంటానే మారిపోతాడు. మారిపోయి అప్పటి నుంచి ఇట్లా చూడాడు, కిందికి చూడాడు, చక్కగా చూడాడు, పక్కకు చూడాడు, పైకి చూస్తాడు. పైకి చూస్తాడు ఎప్పుడు చూసినా. ఇప్పుడు చంద్రబాబు ఏడున్నాడమ్మా? గత నాలుగైదు రోజులుగా ఎక్కడున్నాడు చంద్రబాబు అంటే సింగపూర్లో ఉన్నాడు. ఏమయ్యా సింగపూర్లో ఏం చేస్తున్నావు అంటే సింగపూర్లో పెట్టుబడులు అని తెస్తాను అంటాడు. చాలామంది ఏమనుకుంటారంటే సింగపూర్ అంటే అది కూడా అమెరికా మొదలు ఒక పెద్ద దేశమేమో అనుకుంటారు. కానీ సింగపూర్ అంటే అది పెద్ద దేశం కాదు. సింగపూర్ గురించి మీకు ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే ఏమంటే, సింగపూర్లో పొద్దున్నే ఆరు గంటలు కాఫీ తాగి నడుచుకుంటూ పోతే సాయంత్రం ఆరు గంటకల్లా సింగపూర్ అంతా తిరగచ్చు. ఒక్కరోజే, అది కారులో కూడా అక్కర్లే, నడుచుకుంటూ తిరిగినా కూడా అయిపోతుంది. మరి ఐదు దినాలు నువ్వు వాడే ఉన్నావు, ఏం చేశావు? ఒకసారి సింగపూర్ అంటావు, ఒకసారి దావోస్ అంటావు, ఇంకోసారి లండన్ అంటావు, ఇంకోసారి అమెరికా అంటావు, డల్లాస్ అంటావు. ఏం ఏం చేస్తున్నావో చెప్పమని అడుగుతా ఉన్నావు. ఇవాళ పెట్టుబడులను వేస్తా ఉన్నాను, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నానని చెప్తా ఉన్నావు తప్ప ఇవాళ ప్రైవేట్ వ్యక్తులకు దోచిపెట్టడానికి నీ ప్రయత్నం చేస్తా ఉన్నావు తప్ప ఈ రాష్ట్రంలో సంవత్సర కాలంలో ఏం చేశావో చెప్పమని అడుగుతా ఉన్నావు. పక్కాగా వాళ్ళకి దోచిపెట్టడానికే, ప్రతిదానికి వాళ్ళు దోచిపెట్టాలనే నినాదమే. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నా, విజయవాడ నగరంలో నట్ట నడిబొడ్డులో ఏదైతే పాత బస్టాండ్ ఉందో తుమ్మలపల్లి కళాక్షేత్రం హాల్ దగ్గర వందల కోట్ల రూపాయల విలువైన భూములను ఎవరికి ఇస్తా ఉన్నావు? లూలు కంపెనీకి ఇస్తా ఉన్నావు. వందల కోట్ల రూపాయల విలువైన భూములు ఎందుకు ఇస్తా ఉన్నావు అంటే వాడు అంగడి పెట్టుకుంటాడు.
వాడు అంగడి పెట్టుకుంటేనే వాడు అమరావతిలో అయ్యి యాభై నాలుగు వేల ఎకరాలు ఉంది, నీ కంట్రోల్లోనే ఉంది. వాడికి మొత్తము నట్ట నడిగడ్డ పైన విజయవాడ బొడ్డు పైన వాడికి ఇస్తావా? కాబట్టి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత టోటల్గా పెద్దవాళ్లకు పెద్ద పీట వేసే పనిలో ఉన్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏ విషయాలు అయితే తప్పు పట్టావో మళ్ళీ అదే పని నువ్వు చేస్తా ఉన్నావు. క్లియర్గా ఆనాడేమన్నావు? నువ్వు ట్రూ అప్ ఛార్జెస్ పేరు మీదుగా కరెంట్ ఛార్జీలు పెంచుతా ఉన్నావు. కరెంట్ ఛార్జీలు పెంచడానికి మేము ఒప్పుకోము అన్నావు. స్మార్ట్ మీటర్లు పెడతా ఉంటే బిగించకూడదు అన్నావు, పగలగొడతామన్నావు, అదానితో అగ్రిమెంట్ చేసుకుంటా ఉన్నావు, ప్రజలపైన భారం పడుతుంది, మేము అంగీకరించమన్నావు. కానీ ఇవాళ ఏం చేస్తా ఉన్నావు అని అడుగుతా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో గతంలో ఏనాడు కూడా లేనట్లుగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల విద్యుత్ వినియోగదారుల పైన పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల భారాలు మోపాడు. పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్లు ఆరు మాసాల వ్యవధిలో కరెంటు బిల్లులు ఏనాడు పెరగలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అంత పెంచలేదు. ఈసారి మాత్రమే చంద్రబాబు పెంచాడు. అదేవిధంగా ఆ రోజు స్మార్ట్ మీటర్స్ ఏమన్నావు? స్మార్ట్ మీటర్లు పెడితే మేము వ్యతిరేకించాం సిపిఐగా, వామపక్షాలు వ్యతిరేకించాయి, ఎర్రజెండా పార్టీలన్నీ వ్యతిరేకించాయి. ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్పారు స్మార్ట్ మీటర్లు పెట్టకూడదు. ఏమన్నా ఎవరు స్మార్ట్ మీటర్లు అంటే వాళ్ళకి ఏ కరెంట్ వాళ్ళ స్మార్ట్ మీటర్లు పెడితే లో నారా లోకేష్ యువకుడు కాబట్టి ఆయన ఇంకా గట్టిగా చెప్పాడు, అదే పగలగొట్టమని చెప్పాడు ఒకేసారి. మరి నేను ఇవాళ అడుగుతా ఉన్నాం, ఆయా స్మార్ట్ మీటర్లు ఇవాళ పెట్టమని ఎవరు అడిగారు? మంత్రి గొట్టిపాటి రవికుమార్ అంటే అన్నాడు, మేము బలవంతంగా ఎవరికి పెట్టాము, వాళ్ళని ఒప్పించి పెడతాము అని. నేను అడుగుతా ఉన్న మంత్రి గారిని, ఈ షాపులో ఏమన్నా అడిగారా? ఆ హోటల్లో ఎవరన్నా అడిగారా? రైతులు ఎవరైనా అడిగారా? లేదా మన మగ్గాలు ఎవరైనా అడిగారా? పారిశ్రామికవేత్తలు ఎవరైనా అడిగారా? నేను అడుగుతా ఉన్నా, ఆ స్మార్ట్ మీటర్ కావాలని అడిగిన గాడిద కొడుకు ఎవరో చెప్పమని అడుగుతా ఉన్నా. ఎవరు అడిగారు? ఏ ఊళ్ళో అడిగారు? ఏ పార్టీ వాళ్ళు అడిగారు? ఎవరు అడగల. స్మార్ట్ మీటర్లు ఎవరు అడగల? అదానికి భారం మోపుతా ఉన్నారు. ఒక లక్ష పదివేల కోట్ల రూపాయల అదనపు భారం ఎందుకు మోపుతా ఉన్నారు? ఆనాడు అందరూ కూడా ప్రశ్నించారు. ఇవాళ వాళ్ళే ఇవాళ ఆమోదిస్తా ఉన్నారు. కాబట్టి చెప్తా ఉన్నాం, దోచిపెట్టడానికి ఆనాడు మీరు సోలార్ అగ్రిమెంట్ చేశారు సెకీతో. ఇరవై ఐదేళ్ల పాటు లక్ష పదివేల కోట్ల రూపాయల అదనపు భారం ఇవాళ ప్రజలపైన పడతా ఉంది. దానిపైన ఇవాళ మనం అడుగుతా ఉన్నాం, అయ్యా ప్రజలపైన అదనపు భారం పడుతున్న అదాని అగ్రిమెంట్ రద్దు చేయండి. ఆనాడు ఏదైతే అగ్రిమెంట్ చేశారో ఆ అగ్రిమెంట్ మీరు ఎందుకు రద్దు చేయడంలా? పైగా ఇవాళ ఓ మీరే చెప్పారు కోట్ల రూపాయల లంచాలు తిని అదానితో అగ్రిమెంట్ చేశారని చెప్పారు. మళ్ళీ ఈరోజు దాన్నే బలపరుస్తా ఉన్నారు.